ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారిని మరియు ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా. గట్టిగా గౌరవ శాసనసభ్యులు బోల రామాంజనేయులు గారు, తాటికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు పెద్దలంతా కూడా జత యజమాని గౌరవంగా నిర్వాహకుల తరఫున గిఫ్ట్ బహుకరిస్తున్నారు. గౌరవనీయులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాటికొండ శాసనసభ్యులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు ఈ జతను ప్రారంభించారు.
గౌరవ స్థానిక శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు గారి జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి క్లాస్ కొట్టాలి గట్టిగా.
ఘనమైన చప్పట్లుగా.
సబ్ జూనియర్ విభాగంలో విజేతలు బహుమతులు బహుకరిస్తున్నారండి. విజేతలు రావాలండి. బహుమతులు బహుకరణ కార్యక్రమం జరుగుతుందండి. సబ్ జూనియర్ విభాగంలో విజేతలు రావాలి, మీ బహుమతులు స్వీకరించాలి.
జూనియర్స్ విభాగంలో 5వ జతగా వీఎస్పీ హాస్పిటల్స్ రూపేనుగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి 6వ జత రెడీగా ఉండాలి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారు రెడీగా ఉండాలి. 6వ నెంబర్.
అది కొత్త ర్యాలేసింది కదా. ప్రతి ఒక్కడు వచ్చి నా కాడ బూతులు మాట్లాడతాడు సామె.
సబ్ జూనియర్ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి తాటికొండ శాసనసభ్యులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రవణ్ కుమార్ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దల చేతుల మీదుగా బహుమతుల బహుకరణ కార్యక్రమం జరుగుతుంది. సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా ఉన్నారండి.
బాబాయ్.
వారి తరఫున బొమ్మిడి అంజయ్య చౌదరి గారిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇట్లు.
సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఆరో బహుమతి విజేత పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బలికురవ. ఏడో బహుమతి విజేత వీరాల శ్రీనివాసరావు గారు, ముట్నూరు. ఎనిమిదో బహుమతి విజేత వెంకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం. 45,000 రూపాయల మొత్తాన్ని గింజపల్లి వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర తెలుగు రైతు మీడియా కోఆర్డినేటర్, గింజపల్లి వారి వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున గౌరవ శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు గారు మరియు తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు తాటికొండ శాసనసభ్యులు తెనాలి శ్రవణ్ కుమార్ గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రెండవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని గుంటుపల్లి కృష్ణమూర్తి గారు, పూర్ణచంద్రరావు గారి జ్ఞాపకార్థం గుంటుపల్లి రమాదేవి రాంబాబు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, తుమ్మలపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని వట్టి చెరుకూరు మండల తెలుగుదేశం పార్టీ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు. ఈ నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గోగినేని భవానీ శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వాసు గారి HP petrol bunk Prathipadu. ఐదో బహుమతి 15 దోగిపర్తి రామారావు గారి జ్ఞాపకార్థం కోటపాటి విజయసారథి గారు తిమ్మాపురం వారు బహుకరిస్తారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శనిపోయిన శ్రీతా దేవాంశ్ తరఫున వారి తాతగారు చిన్న సాంబశివరావు గారు ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున పమిడి అంజయ్య చౌదరి గారు స్వీకరిస్తున్నారు.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని అప్పలనేని శ్రీనివాసరావు గారు అన్నమట్ల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
దీనికి లైక్లు ఎంత వస్తాయో చూద్దాం ఫ్రెండ్స్.
ఏడో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని రావూరి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు ఏడుకొండ గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు వీరాల శ్రీనివాసరావు గారు గుంటూరు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని మళ్ళీ రమాదేవి గారి జ్ఞాపకార్థం మల్లికార్జునరావు గారు తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఇంతటితో సబ్ జూనియర్స్ విభాగంలో బహుమతుల బహుకరణ కార్యక్రమం పూర్తయిందండి.
జూనియర్స్ లో ఐదవ జతగా వీఎస్పీ హాస్పిటల్స్ రూపేనుగుంట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి ఆరో జత వారు రెడీగా ఉండాలి. లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు మెమోరియల్స్ ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కూటమి నాయకుల ఆధ్వర్యంలో పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్మించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమాలకు ఇచ్చేసినందుకు గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారి తరఫున గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాటికొండ శాసనసభ్యులు తెనాలి శ్రవణ్ కుమార్ గారికి మరియు పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆరో జతగా శ్రీ అంతమ్మ తల్లి ఆశీస్సులతో శుక్రవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా ఆలస్యం చేయరాదు. చివరి 5 నిమిషాలు ఉండగానే మీ జత బయలుదేరి రావాలి. విఎస్సి హాస్పిటల్స్, రేపల్లెగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. శ్రీ విఎస్సి హాస్పిటల్స్, రేపల్లెగుంట్ల, నకిరేకల్, పల్నాడు జిల్లా వద్ద 5వ జతగా ప్రదర్శనలో ఉన్నది. 6వ జత వారు రెడీగా రావాలి. 7వ జత కూడా రెడీ చేసుకోవాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు. 10 నిమిషములో ఉన్నది. 10 నిమిషములో ఉన్నది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 32 సెకండ్లు నాలుగవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఈఎస్సీ హాస్పిటల్స్ రేపల్లెగుంట నగరేకర్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఒక్క నిమిషం
శంకరారెడ్డి.
నేను తోలుతున్నాడు ఆపు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వీఎస్పీ హాస్పిటల్స్ రేపటిగట్ట 5 నిమిషములు ఉన్నది. బయలుదేరావాలండి. ఆరవ వారు సుఖవాస సతీష్ బాబు గారు, రేపల్లి వారు.
3 నిమిషములు ఉన్నది. వీఎస్పీ హాస్పిటల్స్ రూపేనుగుంట్ల నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. వీఎస్పీ హాస్పిటల్స్ రూపేనుగుంట్ల నగరికల్ల మండలం పల్నాడు జిల్లా.
ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేసుకోండి. ఈ వీడియోకి ఎక్కువ లైక్లు వస్తాయని.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. 1 నిమిషం ఉన్నది. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వీఎస్పీ హాస్పిటల్ రేపల్లెగుట్ట నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద 5వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 30 సెకండ్లు.
ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సమయం పూర్తయినది.
ఈ జత లాగిన దూరం చెప్తారు. చెప్పిన వెంటనే మళ్ళీ ఇంకో జతకి వెళ్దాం.
టేప్ తీసుకురావాలి వెనకరా.
చూస్తాను ఫ్రెండ్స్ ఎంతమంది లైక్ చేశారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు పేరున అడుగుతున్నాను అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. బాషా భాయ్.
వీఎస్సీ హాస్పిటల్స్ రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద లాగిన దూరము 1824 అడుగుల 4 అంగుళాలు లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు.
1824 అడుగుల 4 అంగుళాలు లాగి 5వ.